Hello everyone, welcome to my channel. ఎలా ఉన్నారు మీరంతా? నా కామెంట్ లో చెప్పండి. నేను చాలా బాగున్నాను. ఈ రోజు మనం డార్క్ సర్కిల్స్, I దగ్గర డార్క్ సర్కిల్స్ అవుతూ ఉంటాయి కదా, దానికోసం హోమ్ రెమెడీ ఎట్లా చేసుకోవాలో అది ఇంట్లో చేసుకునేది నేను మీకు చూపిస్తాను అనమాట. ఫస్ట్ వచ్చేసి మనకి బాగా డార్క్ సర్కిల్స్ అవుతున్నాయి అంటే ఒకటి ఏంటంటే మనకి మంచి నిద్ర లేదు, నెక్స్ట్ వచ్చేసి రెస్ట్ లేదు అని చెప్పుకోవచ్చు. రెస్ట్ లేకుండా కళ్ళకి బాగా స్ట్రెయిన్ ఇస్తూ ఉంటాయి, చక్కగా మనకి బ్లాక్ స్పాట్స్ లా బాగా తయారవుతాయి కళ్ళ చుట్టూ. నెక్స్ట్ వచ్చేసి మంచిగా నిద్రపోలేదంటే నిద్ర లేకపోవడం వల్ల కూడా కళ్ళ చుట్టూ మంచిగా మనకి వలయలు స్టార్ట్ అయిపోతాయి. ఇప్పుడు ఈ ఫేస్ అంతా ఒకలాగా, కళ్ళ దగ్గర ఒకలాగా ఉంటుంది కదా, ఇది కలర్ ఎట్లా చేంజ్ అవ్వాలనేది నేను మీకు ఇంట్లో చేసుకున్న టిప్ అనేది చెప్తాను అనమాట. ఫస్ట్ వచ్చేసి మనం రా మిల్క్ తీసుకోవాలి. ఇందులో నేను ఆల్రెడీ కాటన్ యాడ్ చేశానండి, కాటన్ అనమాట. ఇది కాటన్ లేకపోతే కాటన్ ప్యాడ్స్ కూడా ఉంటాయి, అవైనా యాడ్ చేసుకోవచ్చు. ఎట్లాగైనా మీరు ఒక కాటన్ ని బాల్ని యాడ్ చేసుకొని మంచిగా డిప్ చేసేసుకొని ఇట్లాగా దీన్ని వచ్చేసి మనం కళ్ళ చుట్టూ ఇట్లా ఈ పచ్చి పాల్లోన ఈ రోజు ముంచేసి ఇట్లా మనం ఇలా రాస్తా ఉంటే డైలీ 2 times చేసుకోండి. ఇట్లా మనం రుద్దడం వల్ల ఏంటంటే మనకి కళ్ళ చుట్టూ ఉన్న ఆ డార్క్నెస్ అనేది వెంటనే అయితే పోదు, కానీ పోవడానికి ఒక 5-6 డేస్ అయితే టైం పడుతుంది. కలర్ అయితే చేంజ్ అవుతుంది. మంచిగా ఇట్లా మసాజ్ చేసుకోవడం వల్ల ఈ నలుపు అనేది బాగా తగ్గుతుంది. రా మిల్క్ ఫేస్ కూడా పెట్టుకోవచ్చు, మంచి క్లింజర్ లాగా పనిచేస్తుంది కదా. చూస్తున్నారు కదా, ఇట్లా మనం మసాజ్ చేసుకున్న వెంటనే మిల్క్ అనేది ఆరిపోతుంది. మళ్ళీ మనం ఒకసారి ఒక 2 times ఇట్లా 3 times daily morning night చేస్తూ ఉంటే మనకి ఈ డార్క్ గా ఉన్న సర్కిల్స్ అనేది కొంతవరకు కలర్ చేంజ్ అవుతుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇట్లా మీరు చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటది. మనకి మెయిన్ నిద్ర ఎక్కువ లేకపోవడం వల్ల ఇటువంటి డార్క్ సర్కిల్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. ఇట్లా ఆరిగా మనం తర్వాత ఆరిన తర్వాత మసాజ్ చేసుకుని చక్కగా మనం ఫేస్ వాష్ చేసుకున్నామంటే మనకి మంచి కలర్ వస్తుంది. నెక్స్ట్ ఆ సర్కిల్స్ అనేవి చక్కగా తగ్గుతాయి అన్నమాట. ఓకే, చూస్తున్నారు కదా, ఇట్లా మనం ఆరిపోయిన తర్వాత ఫేస్ వాష్ చేసుకోవచ్చు. అదే నైట్ టైం కానీ పెట్టుకున్నట్టయితే అట్లా రా మిల్క్ మనం మసాజ్ చేసుకుని కళ్ళ దగ్గర పెట్టుకొని అట్లాగే మనం చక్కగా నిద్రపోవచ్చు. దానివల్ల నైట్ అంతా ఉంటుంది కాబట్టి ఎటువంటి ప్రాబ్లం లేదు. ఇది కేవలం న్యాచురల్ కాబట్టి మనకి తొందరగా కలర్ అనేది చక్కగా చేంజ్ అవుతుంది, స్పాట్స్ కూడా చక్కగా తగ్గుతాయి. ఒకసారి మీకు నచ్చినట్టయితే ట్రై చేసి చూడండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి టీ డికాషన్.
ఈ టీ డికాషన్ ని మనం తీసుకొని, టీ డికాషన్ ని కూడా సేమ్ మనం తీసుకో. టీ డికాషన్ లో చూస్తున్నారు కదా, ఇది నేను తీసుకున్న టీ డికాషన్ అండి, ఓన్లీ డికాషన్ మాత్రమే. ఇట్లా కాటన్ మనం తీసుకొని దీన్ని కూడా ఇట్లా కాటన్ చిన్న ప్యాడ్లా చేసుకొని నైట్ టైం మనం ఇట్లా కళ్ళ పైన పెట్టుకొని రిలాక్స్ అనేది వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనం టీ డికాషన్ అనేది పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఉంచుకొని మంచి రిలాక్స్ అవుతాయండి. దీనివల్ల కూడా డార్క్ సర్కిల్స్ అనేవి తొందరగా తగ్గుతాయి. మీరు దీన్ని క్రమంగా ఒక 1 వీక్ వరకు చేసి చూస్తే దాని రిజల్ట్ అనేది ఆటోమేటిక్గా కనిపిస్తుంది. మనం 1 డే చేయడం వల్ల ఎటువంటి బెనిఫిట్ ఉండదు. ఒక 1 వీక్ are 2 weeks compulsory దీన్ని కనుక మీరు చేసినట్టయితే మంచి రిజల్ట్ అనేది చూస్తారు. డార్క్ సర్కిల్స్ తొందరగా మనకి తగ్గుతాయి అనమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.